ఫ్రీగా ఇరవై వేలు పొందే పథకం ఉందని మీకు తెలుసా? దేశంలో చాలామందికి ఈ పథకానికి సంబంధించినటువంటి సరైన సమాచారం లేకపోవడం వల్ల ప్రజలు ఈ పథకాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. ఇది నేను చెప్తున్నటువంటి విషయం కాదు, స్వయంగా అధికారులు చెప్తున్నటువంటి విషయం. స్వయంగా సెర్ఫ్ అధికారులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఈ పథకానికి కేటాయించినటువంటి నిధులలో ఎనభై ఐదు శాతం నిధులు అలాగే మిగిలిపోతున్నాయంట. కేవలం పదిహేను శాతం నిధులే ఈ పథకానికి సంబంధించి ఉపయోగపడుతున్నాయంట. అంటే దాని అర్థం ఏంటి? కేవలం పదిహేను శాతం మందే ఈ పథకానికి సంబంధించి వివరాలు తెలుసుకొని ఈ పథకం ద్వారా ఇరవై వేల రూపాయల ప్రయోజనం పొందుతున్నారు. అదే జాతీయ కుటుంబ ప్రయోజన పథకం, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. ఈ పథకం క్రింద అర్హతలు ఉన్నప్పుడు ఇరవై వేల రూపాయలు ఒకేసారి ఒకేసారి బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఇరవై ఐదు ఇరవై వేల రూపాయలు కూడా మనకు అంటే అప్లై చేసుకున్న తర్వాత నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల మధ్య మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మరి ఈ జాతీయ కుటుంబ ప్రయోజన పథకం సంబంధించి అర్హతలేంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఎవరు ఈ పథకం క్రింద ఇరవై వేల రూపాయలు పొందొచ్చు తదితర పూర్తి వివరాల్ని ఇదే ఛానల్ యొక్క మెయిన్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. దాని లింక్ని మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డిస్క్రిప్షన్లో ఓపెన్ చేసి లింక్ని క్లిక్ చేసి పూర్తి వివరాల్ని తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. Thank you.